రామారావు గారు, కేటీ రామారావు గారు చాలా విషయాలు కూడా మీ ముందు ప్రస్తావిస్తారు. రెండు వేల ఒకటిలో ఇప్పటిదాకా కేసీఆర్ గారు మరి జనదృశ్యంలో పార్టీని ఆవిష్కరించేటువంటి మరి క్లిప్పింగ్ చూపించడం జరిగింది. నిజంగా చూస్తుంటే కొన్ని క్షణాలు చాలా సంతోషం వేసింది. నిజంగా ఇక్కడ చాలా మంది మిత్రులు ఉద్యమ నేపథ్యంలో వచ్చి కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. రెండు వేల ఒకటిలో గులాబీ జెండాను ఆవిష్కరించేటువంటి రోజు, అంతకంటే ఒక సంవత్సరం కాలం పాటు ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా ఆకలింపు చేసుకొని తెలంగాణ ప్రజల విముక్తి కావాలంటే ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే దీనికి పరిష్కారం అని చెప్పి ఒక ఆలోచనకు రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, యువకులు నక్సలైట్ల ఉద్యమాల వైపు ఆకర్షితులు, రైతుల ఆత్మహత్యలు, తెలంగాణలో అలజడి, నిరాశ, నిస్పృహ, బతకాలనేటువంటి ఆశని ఆ రోజులలో లేకుండే. ఆ సందర్భాన్ని, అప్పుడుండే పరిస్థితులన్నీ సుదీర్ఘంగా చర్చించి గులాబీ జెండాని ఈ పార్టీని మనం ఆవిష్కరించుకున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు వెంబడి ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు ఎంపీలం అవుతాం, ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ముఖ్యమంత్రి అవుతాం కూడా కేసీఆర్ గారు కూడా అనుకోలేదు. ఒకానొక సందర్భంలో మేము అనుకునేది, ఈ భూమి పైన పుట్టినాం కాబట్టి ఒక మంచి సమస్యను లేవనెత్తుతాం, మనం కాలగర్భంలో కలిసిపోయినప్పుడు కూడా ఇంకొక తరానికి ఇది అప్పచెప్పిపోవాలని చెప్పి ఆ రోజు మేము అనుకున్నాం. ఆ రోజు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు. ఎందుకంటే ఆ సమావేశం అయిన తదనంతరం కేసీఆర్ గారు ఎప్పుడు కూడా పాజిటివ్ వస్తుంది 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 మాట్లాడేవారు. ఆ రోజు ఎందుకో ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఏమైతుంది, ఈ భూమి మీద పుట్టినాం, ఈ ఉద్యమాన్ని లేపినాం, బ్రతికుంటే మనం సాధిద్దాం, లేకపోయినా మన తదనంతరం నెక్స్ట్ జనరేషన్ కి ఈ ఉద్యమాన్ని అప్పచెప్పిపోదామని చెప్పి కూడా మేము అనుకున్నాం. ఈరోజు నేను ఆ లోతుపాతులో పోవడం లేదు. సుదీర్ఘంగా పదమూడు సంవత్సరాలు కొట్లాడినాం, తెలంగాణ తెచ్చినాం. తెచ్చిన తెలంగాణని పది సంవత్సరాలు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన ఈ రాష్ట్రాన్ని ఎంత గొప్పగా అభివృద్ధి చేసామో ఇప్పటి వరకు మీతో మాట్లాడిన మిత్రులు మీకు అన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కొక్క విషయం పైన ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా మిత్రులు ఇది మీరు అర్థం చేసుకోవాలి, పది మందికి మనం చెప్పాలి.
ఇంతకుముందు నేను కేటీ రామారావు గారు అక్కడ ఉన్నప్పుడు ఒక మాట అనుకున్నాం. ఆ ఐదు బుల్లెట్ పాయింట్స్ అని చెప్పారు మన క్రిశాంక్ గారు. మోడీ గారు ఐదు పట్టుకొని ప్రధానమంత్రి అయ్యాడు. Facebook, Twitter, Instagram, WhatsApp, nine YouTube, ఈ ఐదు పట్టుకొని ప్రధానమంత్రి ఆయన. నాకు ఒకరు బీజేపీ మిత్రులు చెప్పింది, ఎందుకంటే నేను పార్లమెంట్ లో మొదటి ఐదు సంవత్సరాలు బీజేపీ అపోజిషన్ లో ఉండే, మేము ఎక్కువ మాట్లాడుకున్నాము. వాళ్ళకి ఇప్పుడు కేంద్ర మంత్రులు చాలా మంది ఉన్నారు. ఒక ఒక అతను చెప్పిండు, ఈ మోడీ ఎక్కడ వచ్చి ఇప్పుడు దాపరించిండు మా మీద అన్నాడు. ఏం చేయాలని అడిగినా, అరే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ మా మైండ్ అన్ని ఖరాబ్ చేసేసాడు. మోడీయే ప్రధానమంత్రి అవుతాడు, మోడీయే ప్రధానమంత్రి అవుతాడు రెండు వేల పద్నాలుగులో. అంటే అంత టాప్ పోలీసు అంటే మన పైన రుద్దబడ్డది. ఈ దేశంలో ఆ గుజరాత్ మోడల్ ఎవ్వరికి అర్థం కాదు. కేటీ రామారావు గారు పంచాయతీరాజ్ మంత్రి మొదటిగా రెండు వేల పద్నాలుగులో ఇది అక్కడ చాలా గొప్ప గుజరాత్ పోయి స్టడీ చేసి వచ్చిండు. మన మిషన్ భగీరథలో ఏ కాలం పనికిరాదు అది. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసినటువంటి పథకం హర్ ఘర్ జల్ అనేటువంటి ఇప్పుడు పథకం కేంద్ర ప్రభుత్వం పెట్టింది. అవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ సోషల్ మీడియా ఒక ప్రాబల్యము, దాని పాత్ర ఎన్నికల రాజకీయాల్లో చాలా ప్రభావం చూపుతున్నది.